కళాశాల సబ్బవరానికి విచ్చేసిన జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు మన డొక్కా సీతమ్మ భోజన ప్రోగ్రామ్ ప్రారంభిస్తున్నాము. అంటే ఎన్ని ఎఫర్ట్ ఎందుకు తీసుకుంటున్నామంటే ఒకటే అబ్జెక్టివ్, మీరందరూ సరిగా చదవాలి. చదివి మిమ్మల్ని ఎక్విప్ చేసుకుంటే మీ కెరియర్ అనేది ఒకటి సెట్ అవుతుంది. ఆ సెట్ అవుతే that is the most, I should say, precious gift మీరు మీకే ఇచ్చుకుంటారు. కాబట్టి దయచేసి ఆ, సరిగా చదవండి. మీరు చదవాలని చాలా ఎఫర్ట్ ప్రభుత్వం తీసుకుంటుంది.
తల్లిదండ్రులు ఎంత బాధ్యత తీసుకుంటున్నారో విద్య పట్ల, మీ జీవితం పట్ల ఈ ప్రభుత్వం కూడా అంతే బాధ్యత. ఈ ప్రభుత్వం నారా లోకేష్ గారు అనునిత్యం మమ్మల్ని మోటివేట్ చేస్తూ తప్పకుండా మా ప్రభుత్వం కన్న కలలు, మన నాయకులు కన్న కలలు నెరవేరి మీలో చాలామంది ఈ దేశం గర్వించదగ్గ స్థాయికి ఎదుగుతారన్న దాంట్లో నాకేమాత్రం అనుమానం లేదు. రేపొద్దున్న మీ పొజిషన్ ఏమిటి, మీరు ఏ స్థాయికి వెళ్తారు అనేది ఈ రోజున ఎవరూ చెప్పలేం. ఆ తర్వాత మేము కూడా గర్వంగా మీ తల్లిదండ్రులతో పాటు ఫలానా స్టూడెంట్ మా సబ్బవరం జూనియర్ కాలేజీలో చదువుకుని ఈ స్థాయిలోకి వెళ్ళింది అని చెప్పి విద్య పట్ల, వైద్యం పట్ల ఎంత శ్రద్ధగా ఉన్నారనే దాని మీద ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి.
మధ్యాహ్న భోజన పథకం పెడదామని చెప్పి ఆ రోజు ప్రపోజల్ తీసుకొస్తే మీ అందరూ కూడా అభిమానించే పవన్ కళ్యాణ్ గారు దానికి ఒక నేమ్ ఇచ్చారు. ఈ రోజు డొక్కా సీతమ్మ గారి పేరు చెప్పి, డొక్కా సీతమ్మ గారి పేరు తరపున మనం ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెడదామని చెప్పిన వెంటనే గౌరవ సీఎం గారు కూడా ఒప్పుకొని ఈ రోజు ప్రత్యేకంగా దానికి నామికిలే చెప్పి ఈ రోజు జూనియర్ కళాశాలలు అనేవి చాలా పెద్ద వేదికగా మారినాయి. ఉద్దేశంతో చాలా కష్టపడి కూలి పని చేసుకొని ప్రతిరోజు కూడా కష్టపడి ఇంట్లోకి తీసుకొచ్చిన తల్లిదండ్రులు ఇక్కడ అందరూ చాలా మందికి పంపించారు. ఇక్కడికి పంపించిన తర్వాత మళ్ళా మధ్యాహ్నం అయ్యేసరికి భోజనానికి ఇంటికి అంత దూరం వెళ్ళలేక చాలా మంది డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. అదే ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చేసరికి మన తల్లిదండ్రుల కష్టాలు. ఒక్కసారి టెన్త్ క్లాస్ అయిన తర్వాత నేను చాలా సందర్భాల్లో ఆడపిల్లల్ని చూస్తూ ఉంటాను. ఏమ్మా ఏం చదువుకున్నావు అంటే టెన్త్, తర్వాత అంటే ఆపేశారండి. ఏమ్మా అంటే ఇంట్లో పంపించట్లేదు, చదివించట్లేదు. ఈ రోజు మీ అందరికీ కూడా చాలా మంది అనుకోవచ్చు, సాధారణంగా మధ్య కాలేజీలకు వచ్చేస్తాం, టెన్త్ క్లాస్ అయ్యేసరికి మీకు అందరికీ ఎలా ఉంటుందంటే ఒక చిన్న జోష్, ఎందుకంటే సినిమాల ప్రభావం అవనివ్వండి, వయసు ప్రభావం అవనివ్వండి, what ever it మీద ఏం జరిగినా కూడా ఇంటర్మీడియట్ కాలేజ్కి వెళ్తున్నాం అనేసరికి ఒక రకమైన జోష్. యూత్ని ముందుకు తీసుకురావాలని కానీ ఒక మహిళను ముందుకు తీసుకురావాలని కానీ అనుకున్న నాయకుడిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను అడిగిన ఒకే ఒక క్వశ్చన్, ఏం చదువుకున్నావమ్మా నువ్వు అని అడిగారు. ఆ రోజు నాకు అనిపించింది మా నాన్న మాట కరెక్టే, ఆ రోజు మా నాన్న ఇచ్చిన ఈ ఆస్తి ఈ రోజు నాకు పెట్టుబడి అయింది నా రాజకీయాలకి అని. సో అన్నది మీకు చాలా చిన్న ఇష్యూలా కనిపిస్తుంది, కానీ ఈరోజు గవర్నమెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొన్ని వేల కోట్లు దీనికి వెచ్చించినప్పటికీ కూడా రాబోయే భవిష్యత్ అన్నది ఈ పిల్లల మీద ఆధారపడి ఉంది అని ఒకే ఒక కారణంతో ఈరోజు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోని కంఫర్ట్ జోన్లో ఉంచాలి అని చెప్పి ఇంటర్మీడియట్ మనకి ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ అంటే ఎంతో ఒక చిన్న చులకన. అదే పరిస్థితి టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఏ ప్రైవేట్ స్కూల్కో మనం వెళ్తే వాళ్ళు ఇచ్చిన ప్రతి డైరీతో సహా కొనుక్కొని తెచ్చుకుంటాం పుస్తకం, అవునా కదా చెప్పండి? మీ దగ్గర ఉంటది. అంతేగాని ఈ రోజు తిరిగి మీ మీ అమ్మ మీ అమ్మగారిని మీ నాన్నగారిని చూసే బాధ్యత ఉన్నప్పటికీ వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి పడదు, వాళ్ళకి ఎవరు ఎవరు డిగ్రీలు. కాబట్టి ఇది మీ జీవితం, మీరు ఎంత నీట్గా మీ మీ జీవితాన్ని ప్లాన్ చేసుకుంటారో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గాంజాయి మత్తులో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళు జీవితాలు ఎంత దారుణంగా నాశనం చేసుకుంటున్నారంటే ఒక్కొక్కసారి వాళ్ళకి తల్లి తండ్రి ఆ ఉచ్చనీచాలు కూడా మర్చిపోయి బ్లేడ్లతో కోసేసుకోవడాలు, చంపేసుకోవడాలు. అవే మెటీరియల్ అంతా ఈరోజు గవర్నమెంట్ తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టి చక్కగా చదువుకోండి అని చెప్పి భోజనం పెట్టి మళ్ళీ ఈ రోజు మనల్ని అందరినీ కూడా కాలేజీలకు పంపిస్తున్నామంటే ఒక్కసారి మనందరం కూడా గవర్నమెంట్ ఎంత ఎఫర్ట్ పెడుతుంది మన మీద. దయచేసి ఒకటే చెప్తున్నానమ్మా, గాంజా విషయంలోని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కానీ మనందరం కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లోని గాంజా అన్నది ఉండకూడదని చెప్పి ఈగల్ అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశాం. ఈగల్ టాస్క్ ఫోర్స్ ద్వారా ఎక్కడైనా ఈ గాంజా రవాణా జరిగినా గాంజా పెంచినా కూడా డ్రోన్స్ ద్వారా వాళ్ళందరినీ కూడా కనుక్కొని ఆఖరికి టెక్నాలజీ ఉపయోగించుకొని ఎవరైనా యూజ్ చేస్తున్నా కూడా చాలా ఈజీగా మా అందరికీ కూడా తెలిసే విధంగా టెక్నాలజీని కూడా బేస్ చేసుకున్నాం.
అమృత వర్షిణి.
మీరెవరు? వంగర, వంగర, వంగలి, సబ్బవరం దగ్గర. ఎలా వస్తాను? ఆటోలో వస్తాను. ఎంత తీసుకున్నారు ఆటో ఛార్జ్? ఫిఫ్టీ రూపీసా ప్రతిరోజు? ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఇక్కడ నుంచి?